నమస్తే, యూట్యూబ్ మిత్రులకి స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమెరికా పర్యటనకు బయలుదేరగానే మరోవైపు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని, ఆయన ప్రధాని అని కూడా అనడానికి లేదు, తన్ని తాను ఒక సలహాదారుడు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ప్రధానిగా కొనసాగుతున్నాడు. మొహమ్మద్ యూనిస్ వెంటనే దుబాయ్కి బయలుదేరాడు. ప్రధాని మోడీ ట్రంప్ సమావేశంలో బంగ్లా బంగ్లాదేశ్పై ఎటువంటి నిర్ణయాలు ఉంటాయో అన్న భయం ఇప్పుడు యూనిస్ను వెంటాడుతున్నది. యూనిస్ భయపడుతున్నట్టుగానే ఒక్కొక్క నిర్ణయం బయటకు వస్తున్నది. మోడీ అక్కడికి చేరుకోగానే, అది మోడీ అక్కడికి చేరుకోవడం వల్ల కాకుండా అంత ముందుకే జరిగిన నిర్ణయం అమలు చేయబడింది. తులసి గబార్డ్ అనే ఒక అమెరికన్ హిందూ, ఆమె ఆమె అమెరికన్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరొక నిర్ణయం రాబోయే కొద్ది రోజుల్లోనే అమలు కాబోతుంది. అది గుజరాత్ మూలాలకు చెందిన కశ్యప్ పటేల్ Federal Bureau of of Investigation F B I డైరెక్టర్గా అతను బాధ్యతలు తీసుకోబోతున్నాడు. అయితే ట్రంప్ విలేకరులు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా, ప్రపంచంలో ఎక్కడ మతం పేరుతో హింస జరిగినా మేము దాన్ని ఖండిస్తాము, దాన్ని ఎదుర్కొంటాము అని వారు చెప్పడం, మరో మరో ప్రశ్నకు జవాబుగా బంగ్లాదేశ్ విషయంలో నరేంద్ర మోడీ, భారత ప్రధాని నరేంద్ర మోడీ ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా నేను దాన్ని స్వాగతిస్తాను అని వారు మోడీకి బంగ్లాదేశ్ విషయంలో పూర్తి మద్దతు పత్రికా ముఖంగా తెలపడం ఈరోజు భారత్కు అతిపెద్ద దౌత్య విజయంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. కొంతమంది మతం పేరుతో అక్కడ మైనార్టీ హిందువులను అణచివేసి వాళ్ళని మత మార్పులకు గురి చేసి లేదా భారత్కి పారిపోయే విధంగా చేసి వారి ఆస్తులను కొల్లగొట్టాలనే దురుద్దేశంతో ఈ ఏవైతే చర్యలు వాళ్ళు చేయాలనుకుంటున్నారో దానికి రాబోయే రోజుల్లో మోడీ ట్రంప్ ద్వయం ఏ విధంగా నివారణ చేస్తుంది, బంగ్లాదేశ్ హిందువులను ఏ విధంగా కాపాడి మళ్ళీ బంగ్లాదేశ్ను ఒక అభివృద్ధి చెందుతున్న దేశంగా తిరిగి ఎలా చేస్తుందో మనం వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.